దేవుని వాగ్దానం. మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు. దేని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విజ్ఞాపనములు దేవునికి తెలియజేయండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. Today's God promise. Do not be anxious about anything, but in every situations by prayer and patience with thanksgiving present your request to God. Philippians chapter 4:6. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మహోన్నతుడు సర్వశక్తి గల దేవునికి సర్వము తెలుసును. ఇప్పుడేం జరుగుతుందో రేపేం జరుగుతుందో అని చింతించకుండా, ఎటువంటి పరిస్థితుల్లో కూడా బాధపడకుండా దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని తట్టు తిరిగి దేవునికి మొరపెట్టుట ద్వారా దేవుడు మనకు సమాధానకరంగా ఉంటాడు, సమాధానాన్ని ఇస్తాడు. మనము మానవ మాత్రులము, మన వలన ఏమీ కాదు. దేవుడి ఆజ్ఞ ప్రకారమే అన్నీ మన జీవితంలో జరుగుతాయి. కావున దేవునికి సర్వము తెలుసు, సర్వజ్ఞాని దేవుడు. మన దేవుడికి మనము కష్టతరంలో కానీ సంతోషకరమైన విషయంలో కానీ దేవునికి మొరపెట్టడం ద్వారా దేవుడు మనకు సమాధానాన్ని ఇస్తాడు. మనకు ఏమి కావాలో ప్రతి హృదయాన్ని ఎరిగిన దేవునికి మనకి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదు అనేది తెలుసు. కావున దేవునికి మొరపెట్టుట అనేది ప్రాముఖ్యమైనది. మన చేతుల్లో ఏమీ లేనప్పటికీ, ఎటువంటి పరిస్థితుల్లో కష్టతరంలో ఉన్నప్పటికీ మనము దేవుని తట్టు తిరిగి దేవునికి ప్రార్థించాలి. యోబు వంటి ప్రార్థన, యోబు చాలా కష్టాల్లో ఉన్నప్పటికీ, ఆస్తినంతా కోల్పోయినప్పటికీ, కుమారులను ఆస్తిని మొత్తాన్ని కోల్పోయినప్పటికీ, నడినెత్తి నుండి అరికాలు వరకు తనకు పుండ్లతో అనేక బాధలతో రోధిస్తున్నప్పటికీ దేవుణ్ణి నిందించలేదు, దేవుణ్ణి ఎడబాయలేదు, దేవుణ్ణి తట్టుకుని హత్తుకొని ఉన్నాడు. కావున దేవుని వైపే మరలాడు. అటువంటి పరిస్థితుల్లో కూడా నీ నా జీవితంలో అలా జరిగిందంటే దేవుని దూషించి మనం పక్కకు తప్పుకునే వాళ్ళము. కానీ యోబు ఎటువంటి పరిస్థితుల్లో అలా చేయకుండా దేవునికి విజ్ఞాపన చేసుకుంటూ దేవునికి ప్రార్థిస్తూ ధ్యానిస్తూనే ఉన్నాడు. అలా కూడా నీ నా జీవితంలో ఎటువంటి కష్టతరమైన పరిస్థితులు వచ్చినా కూడా పక్క వాళ్ళు మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు, అని హేళన చేస్తున్నా కూడా, మనము పక్క వాళ్ళు మనల్ని దూషిస్తున్నా కూడా, సమాజంలో మనుషులు దూషిస్తున్నా కూడా మనము దేవునికే ప్రార్థన చేస్తూ మొరపెట్టుకున్నా, ఎటువంటి కష్టాల్లో వచ్చినా, ఆర్థిక ఇబ్బందులతో నువ్వు బాధపడుతున్నావా, సమాజంలో నీకు మంచి పేరు లేదా, దేవునికి మొరపెట్టు. దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా మనకు ప్రార్థనకు జవాబు ఇస్తాడు. అతి చిన్న ప్రార్థనే కానీలే గొప్ప విజయాలను మనకు సూచిస్తుంది. కావున దేవునికి విజ్ఞాపన మొరపెట్టుట ద్వారా మనము లబ్ధి పొందుతాము. దేవుని తట్టే మనం తిరగాలి కానీ అన్ని దేవుళ్ళ వైపు, అన్ని జనుల వైపు మనము ఎటువంటి పరిస్థితుల్లో తిరగకూడదు. దేవుడు మహా అద్భుతాలు చేయగలడు. క్యాన్సర్ వ్యాధి అటువంటి వాళ్ళను కూడా నయం చేసి క్యాన్సర్ రిపోర్ట్లు కూడా లేదు అని మహిమకరంగా దేవుడు అనేక మందిని సాక్షులుగా నిలబెట్టారు క్యాన్సర్తో బాధపడుతున్న వారిని. ఆ విధంగా మన జీవితంలో కూడా మనము దేవుని తట్టే తిరగాలి కానీ అన్యజనుల వైపు, గుడుల వైపు, అలా అన్యజనులు కొలిచే శిల్పాల వైపు మనము తిరగకుండా దేవుని ప్రార్థిస్తూ, ధ్యానిస్తూ, స్తుతిస్తూ ఉండాలి. దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు, వింటున్న దేవుడు, చూచుచున్న దేవుడు. ఎటువంటి సిచ్యువేషన్లో నీ చేతుల్లో ఏమీ లేనప్పటికీ, ఆ సిచ్యువేషన్ నీ చేతుల్లో లేదేమో, కానీ అయినను దేవుణ్ణి తట్టు తిరిగి దేవుని వైపు మరలుట దేవుడు నీకు సమాధానం కలుగజేస్తాడు. నమ్మిన వారికి సమస్తము సాధ్యమే అన్నారు దేవుడు. మనం నమ్మిక ఉంచి ప్రార్థన చేయాలి. దేవునికి అసాధ్యమైనదంటే ఏదియూ లేదు. లాజరు చనిపోయి 4 దినాలయ్యి పాతిపెట్టబడినప్పటికీ సమాధి నుండి లేచాడు. మన ప్రభువు పిలవగానే లాజరు లేచి వచ్చాడు. అటువంటి దేవుడు గొప్ప దేవుడు మన దేవుడు. ఎముకలకి ప్రాణమిచ్చిన దేవుడు మన దేవుడు. ఎక్కడో అక్కడ ఒక ఎముక, అక్కడ ఒక ఎముక పడిపోయినప్పటికీ ఆ ఎముకలకి ప్రాణం ఇచ్చి, ఆ శరీరానికి మాంసం ముద్దల్ని ఇచ్చి, అన్ని ఆకృతినిచ్చి మళ్ళీ ప్రాణం ఇచ్చిన గొప్ప దేవుడు. ఈ ఉదాహరణ మీరు ఎగ్జాంపుల్ లైఫ్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని ఉండాలి. ఎముకలకే ప్రాణాన్ని ఇచ్చిన నా దేవుడికి అసాధ్యమైనదంటూ ఏమైనా ఉంటుందా అని ఏమీ లేదు. అసాధ్యమైనది దేవుడికి ఏం లేదు. ఆ సృష్టినే దేవుడు సృజించాడు కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉంటుందా? ఏమీ ఉండదు. కనుక మన జీవితాల్లో కూడా మనము కష్టాల సమయంలో, కష్టతరమైన సిచ్యువేషన్లో మన చేతుల్లో ఏం లేదు ఈ సిచ్యువేషను అన్నప్పటికీ కూడా దేవునికి మొరపెట్టడం ద్వారా దేవుడు మనకి సమాధానకరంగా ఉండి మనకు సమాధానాన్ని ఇస్తాడు. ఎటువంటి కష్టాల్లో, అప్పుల్లో పూరుకపోయి ఉన్నా నువ్వు, అప్పుల బాధలతో భరించలేకపోయినా నువ్వు, అత్తమామల పోరుతో ఉన్నా కానీ, ఎటువంటి పరిస్థితి, సమాజ పోరుతో ఉన్నా, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నా, నిరుద్యోగ సమస్యలతో ఉన్నా, కోర్టు సమస్యలతో ఉన్నా, అనేక సమస్యలతో ఉన్నా, ఏ సమస్య అయినా కూడా యేసయ్య నామంలో కొట్టబడిపోతుంది. నీకు సమాధానాన్ని దేవుడు ఖచ్చితంగా కలుగజేస్తాడు. కావున ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన ప్రార్థన అనేది, మొరపెట్టుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. కావున దేవునికి మొరపెడదాం, ప్రార్థన చేసుకుందాం. మహా సర్వశక్తి గల సంపూర్ణుడా, స్తోత్రమయా, స్తోత్రం తండ్రి, స్తోత్రం. సర్వాధికారి, సైన్యములకు అధిపతి నా యెహోవా, నా దేవా, నీ బంగారు పాదాలకు నాయన తండ్రి వేలాది వందనాలు తండ్రి, లెక్కించలేని స్తుతులు నాయన తండ్రి. సర్వకాలం ఎరిగిన నా దేవ, ప్రభువులకే ప్రభువా, రాజులకే రాజు నా తండ్రి, నీకు మొరపెట్టగా నాయన మా ప్రార్థన ఆలకించు నాయన, మా ప్రార్థన వినుము దేవా, మాకు సమాధానాన్ని దయచేయము నాయన తండ్రి. అప్పుల బాధలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నిరుద్యోగ సమస్యలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. అనారోగ్య సమస్యలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఇంటిలో బాడుగులకు ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, వారికి మంచి గృహాన్ని దయచేయండి నాయన తండ్రి. అనేక మంది పాస్టర్లను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. లాయర్లను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ప్రభుత్వ ఉద్యోగాలు నాయన తండ్రి చేస్తున్న వారిని నాయన, పోలీసులను నాయన తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. రాజకీయ నాయకుల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. భయంకరమైన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రముఖంగా అనేక ఇతర సమస్యలతో నాయన యవ్వనస్తులనైనా మోసకరమైన తండ్రి లోకాశల వైపు మళ్ళుచున్నారు నాయన, వారిని ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి నాయన. మన దేశ భవిష్యత్తు నాయన తండ్రి యవనస్తులదే నాయన తండ్రి. అటువంటి వారిని ప్రముఖంగా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకుని వారికి సమాధానకరంగా ఉండండి తండ్రి నాయన. వారికి మంచి జ్ఞానంతో నింపండి నాయన తండ్రి. అనేక మంది పాస్టర్లు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఆ పాస్టర్లకు మంచి జ్ఞానాన్ని తండ్రి, సొలొమోను వంటి మంచి జ్ఞానాన్ని నింపండి నాయన తండ్రి నాయన. మీరు సొలొమోనునికి అతి చిన్న వయసులోని సొలొమోనుకు నాయన మంచి జ్ఞానంతో నింపారు నాయన. నీ యందు నీ వాక్యం బోధించే పాస్టర్లకు నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి, మంచి జ్ఞానంతో నింపండి నాయన తండ్రి నాయన. వాక్యమే ఉన్నది ఉన్నట్టుగా బోధించే పాస్టర్లు మీరు తయారు చేయండి నాయన తండ్రి. మీరే అన్నారు కదా తండ్రి, జ్ఞానంతో నింపబడిన వారు మీకు ఇష్టులని నాయన తండ్రి. ఆ విధంగా నాయన పాస్టర్లను జ్ఞానంతో నింపండి దేవా. మేము ప్రార్థిస్తున్నప్పుడు నాయన మా ప్రార్థనకు జవాబు ఇవ్వండి తండ్రి. వింటున్న దేవుడు, చూచుచున్న దేవుడు నాయన తండ్రి, మీరు సజీవుడు నాయన తండ్రి నాయన. సర్వ సైన్యానికి నాయన అధిపతి నాయన, శాశ్వత సింహాసనుడు నాయన తండ్రి. మీరు సర్వమే ఎరిగిన దేవుడు తండ్రి, భూత భవిష్యత్ కాలాలను ఎరిగిన దేవుడు తండ్రి నాయన, గొప్ప దేవుడు నాయన తండ్రి నాయన, నీతివంతుడు నాయన తండ్రి.
చూచుచున్న దేవుడు తండ్రి నాయన, మా ప్రార్థన ఆలకించండి నాయన. అనేక సమస్యలతో ఉన్న వారిని నాయన తండ్రి, తండ్రి వాళ్ళని లేవనెత్తండి నాయన. మీరు నాయన తండ్రి మా ప్రార్థన విని మాకు సమాధానకరంగా ఉండండి తండ్రి నాయన. జవాబును దయచేయండి నాయన తండ్రి. మేము ప్రార్థిస్తున్నప్పుడు, మేము మొరపెట్టుతున్నప్పుడు నాయన తండ్రి, మాకు మంచి విశ్వాసాన్ని మాకు దయచేయండి నాయన తండ్రి. దావీదు మహారాజా నాడు నాయన తండ్రి, మేము ప్రార్థిస్తున్నప్పుడు నాయన తండ్రి, ప్రతి ప్రార్థన మీరు విన్నారు తండ్రి. అటువంటి ప్రార్థన గుణాన్ని మాకు దయచేయండి నాయన. యోబు వంటి ప్రార్థన పరుడు వీరుని గాథ నాయన తండ్రి, తన నుంచి నాయన ఎటువంటి యథార్థతను మేము పోగొట్టుకోకుండా నాయన మంచి మంచి ప్రార్థనా పరులాలుగా ఉండేటట్లు నాయన మాకు సహాయం చేయండి నాయన తండ్రి. ప్రతి ఒక్కటి నీ నామంలోనే సాధ్యం నాయన తండ్రి. మీ నామం నుండి నాయన తండ్రి మేము లోకాశల వైపు వెళ్లకుండా నాయన సహాయం చేయండి నాయన తండ్రి. ఈనాడు ఎక్కడ చూసినా పాపంతో నిండిపోయి ఉన్నది నాయన తండ్రి. ఆ పాపం వైపు మేము తట్టు తిరగకుండా నాయన మాకు సహాయం చేయండి నాయన తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక సమస్యలు, నీకు చెప్పలేని సమస్యలు ఉంటాయి నాయన, వారికి సహాయం చేయండి నాయన తండ్రి. మీరు తప్ప నాయన సహాయం చేయవారు ఎవరు లేరని వాళ్ళకు జ్ఞాపకం ఉంచేటట్లు నాయన తండ్రి క్రియలు చేయండి నాయన. అద్భుతాలు మీ నామంలోనే జరుగుతాయి నాయన. ఆ అద్భుతాలు మీరు నాయన వారికి రుచి చూపించండి నాయన. సహాయం చేయమని యేసయ్య ప్రశస్తమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను నా దేవా. ఆమెన్.